Jagan 5 ఏళ్ల పాలనలో టీడీపీ నాయకులే కాదు, సామాన్య ప్రజలు నరకం చూశారు. అక్రమ కేసుల్లో ఇరుక్కొని అణిచివేతకు గురయ్యారు. కానీ ఓ సాధారణ వ్యక్తి మాత్రం కోట్లకు పడగెత్తారు. అమరావతి ప్రాంతానికి చెందిన ఆయన మొదట ఓ సాధారణ ఫోటోగ్రాఫర్. గత చంద్రబాబు ప్రభుత్వంలో అమరావతి రాజధానికి శ్రీకారం చుట్టిన సమయంలో జరిగిన అరటి తోటల దహనం కేసులో అనుమానితుడుగా ఉన్నారు. అదే కారణంతో జగన్ కు దగ్గరయ్యారు. 2019లో మరో ప్రాంతం నుండి వైసీపీ తరపున ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఆయనలోని అసలు మనిషి బయటకొచ్చారు. ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఎన్నో అరాచకాలకు పాల్పడ్డారు. అమరావతి రాజధాని కోసం పోరాడిన రైతులు శిబిరాల్లో జై అమరావతి అనడమే నేరం అన్నట్లుగా వారిపై ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించారు. ప్రజా ప్రతినిధిగా ఎన్నిక కాకముందే రీచ్లపై స్పష్టమైన అవగాహన ఉంది. గతంలో రీచ్లలో పనిచేసిన అనుభవం ఉంది. దీంతో ఇసుక రీచ్ల నుండి 5 ఏళ్లు నిత్యం వందలాది లారీల ఇసుకను తరలించి కోట్లు కొల్లగొట్టారు. అమరావతి రాజధానికి శంకుస్థాపన చేసిన నాటి ప్రధాని మోడీ, సీఎం చంద్రబాబు సభ కోసం ఏర్పాటు చేసిన వేదిక సమీపంలో ఏర్పాటు చేసిన 5-6 హెలీప్యాడ్ల ప్రాంతాన్ని ఇసుక డంపింగ్ యార్డ్గా మలుచుకున్నారు. అక్కడి నుండి రాత్రి వేళ ఇసుక తరలించేవారు. ఆయనకు సంబంధించిన లారీలను ముందు భాగంలో ప్రత్యేకమైన రంగు ఉంటుంది. ఆ లారీలను పోలీసులు కనీసం ఆపే ప్రయత్నం కూడా చేసేవారు కాదు. ఒక్క ఇసుకలోనే 400 నుండి 500 కోట్ల వరకు కొట్టేసినట్లు అంచనా. నాటి వైసీపీ స్థానిక ప్రజాప్రతినిధికి చెందిన లారీలు ఆ ప్రాంతంలో తిరగకూడదన్నట్లుగా వ్యవహరించారు. స్థానిక వైసీపీ మహిళా ప్రజాప్రతినిధిని అడుగడుగునా అవమానం, హేళనకు గురి చేశారు. తానే అక్కడ వైసీపీ ప్రజాప్రతినిధి అన్నట్టుగా వ్యవహరించారు. ఆయన ఆగడాలు భరించలేక ఆమె పార్టీని వీడారు. దీంతో రాజధాని ప్రాంతంలో తనకు తిరిగే లేదన్నట్టుగా మరింత రెచ్చిపోయారు. ఇసుక దోపిడీ కొనసాగిస్తూనే రాజధాని ప్రాంతంలో గత టీడీపీ ప్రభుత్వంలో వేసిన కంకర, మట్టి రోడ్లను సైతం తవ్వేసి సొమ్ము చేసుకున్నారు. సాధారణ ఫోటోగ్రాఫర్ అయినా వందల కోట్లకు పడగెత్తడం విస్మయం కలిగిస్తోంది. ఎలా సంపాదించారో చెప్పండి. ఒక సాధారణ వ్యక్తి ప్రజా ప్రతినిధి అయ్యాక కోట్ల రూపాయల ఆస్తులు ఎలా కూడబెట్టారో చెప్పాలని సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు వైరల్ గా మారాయి. ఎలా సంపాదించారో చెబితే తాము ఆయనలా కష్టపడి ఆస్తులు సంపాదించుకుంటామని పలువురు నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. వాటిలో కొన్ని: 12 కోట్లతో కృష్ణానది ఒడ్డున విలాసవంతమైన ప్యాలెస్ నిర్మాణం ఎలా సాధ్యమైంది? ఇసుక పనికి పోయిన వ్యక్తి 40 కోట్లతో తన బయోపిక్ సినిమా ఎలా తీయగలిగారు? ఒకప్పుడు అరిటాకులు అమ్ముకున్న వ్యక్తి ప్రజా ప్రతినిధి అయ్యాక 4 ఆడి కార్లు, 3 రేంజ్ రోవర్ కార్లు, 3 BMW కార్లు ఎలా వచ్చాయి? ఒక సాధారణ ప్రజా ప్రతినిధి విజయవాడ గురునానక్ కాలనీలో 4 కోట్ల రూపాయలతో డూప్లెక్స్ ఎలా కొనగలిగారు? హైదరాబాద్ లోని రాజేంద్ర నగర్ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఎకరం 9 కోట్ల చొప్పున 15 ఎకరాలు 135 కోట్లు ఎలా కొనగలిగారు? రాజధాని తుళ్లూరులో బీనామీ పేరుతో 4 అంతస్తుల అపార్ట్మెంట్ ఎలా కొన్నారు? మందడం పెట్రోల్ బంకు సమీపంలో అపార్ట్మెంట్ కొనడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? రాజధానిలో 7 ప్లాట్లు ఎలా వచ్చాయి? కృష్ణా జిల్లా కంచికచర్ల సమీపంలో 7 ఎకరాల భూమి ఎలా సంపాదించారు? కూటమి ప్రభుత్వం రాగానే ఆ మాజీ ప్రజా ప్రతినిధి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. తాజాగా గోవాలో ప్రత్యక్షమయ్యారు. అక్కడ వెలగబెడుతున్న రాచకార్యాల వీడియోలు సైతం సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతున్నాయి. జగన్ 5 ఏళ్ల పాలనలో సదరు నేత అమరావతిని అడ్డాగా చేసుకుని ఎన్నో దౌర్జన్యాలు, దాడులు, అక్రమాలు, ఇసుక తవ్వకాలు, సెటిల్మెంట్లకు పాల్పడ్డారు. దాదాపు 500 కోట్ల అక్రమాస్తులు సంపాదించినట్టు ఆరోపణలున్నాయి. అంతేకాక తన స్వార్థం కోసం పుట్టి పెరిగిన ప్రాంతానికి ద్రోహం చేసి అమరావతి రాజధాని వ్యతిరేక ఉద్యమాన్ని నడిపించారు. కూటమి ప్రభుత్వం రావడంతో గోవాకు జంప్ అయ్యారు. సదరు నేత అక్రమాలపై సిబిఐతో విచారణ చేయించాలన్న డిమాండ్లు వస్తున్నాయి.